హాయ్ అండి, పది నిమిషాలు మీకు plain blouse cutting అయితే చెప్తాను. ఈ పది నిమిషాలు స్కిప్ చేయకుండా బ్లౌజ్ కటింగ్ మొత్తం చూసారంటే మీకు ఇంకా టైలరింగ్లో తిరుగుండదు, అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఫస్ట్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అంటే మనకి టూ బై టూ లేదంటే ఇంకా కొంచెం మంచి క్వాలిటీ ఉన్న దొరుకుతుంది కదా, పిండి ఆరబెట్టాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా అది సింక్ అవుతుంది, మళ్ళీ వేసుకునేటప్పుడు సాగుతూనే ఉంటుంది. సో దీనికోసం నేను ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తున్నానండి. నాలుగు ఫోల్డింగ్ చేసుకున్నాను, కోరాసు మన వై ఆపోజిట్లో ఉండాలి, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసుకోవాలి. plain blouse కాబట్టి కింద మనకి ఫోల్డింగ్కి మన స్కేల్ ఎంత వెడల్పు ఉందో అంత పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. వీళ్ళకి హ్యాండ్ హైట్ వచ్చేసి ఐదున్నర ఇంచులు, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు తీసుకున్నాను. ఎందుకంటే మన హ్యాండ్ని షోల్డర్ దగ్గర జాయిన్ చేయాలి కదా, అందుకని హాఫ్ ఇంచ్ అనమాట. ఇప్పుడు బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకైతే ఏడు ఇంచులు వచ్చింది. ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ మూడు ఇంచులు తీసుకోవాలండి. ఏడు, ఏడు పావు, ఏడున్నర, ఏడు ముప్పావు ఎంత వచ్చినా మూడు ఇంచులే. ఇలా క్రాస్గా ఏడు ఇంచులకు మార్కింగ్ వేయండి. హ్యాండ్ లూజ్ దగ్గర ఐదు పావు అండి, వీళ్ళకి ఐదు పావుకి ఒక మార్కింగ్ అయితే వేయండి. ఇలా లైన్ వేసేసేయండి క్రాస్గా. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. అంతకంటే ఎక్కువ తీసుకుంటే మళ్ళీ మనకి క్లాత్ సరిపోదు. ఆర్మ్ లూజు స్ట్రైట్గా చూసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు. సగానికి ఒక మార్కింగ్ వేసేసుకుని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేయండి పైకి, ఓకేనా. ఇక్కడ ఈ స్ట్రైట్గా లైన్ వేసాం కదా, ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నర ఇంచు, షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచే, ఒకటిన్నర ఇంచు. ఎందుకంటే ఏడో నెంబర్ వస్తే ఒకటిన్నర ఇంచు తీసుకోవాలన్నమాట. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలాగ పైనుంచి ఇలా కర్వ్ తిప్పేసుకుని మళ్ళీ కర్వ్ స్కేల్ని ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక మార్కింగ్ వేసుకోండి. ఇది బ్యాక్ పార్ట్ కర్వ్ అనమాట. కర్వ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుగా వన్ ఇంచు. ఇది ఫ్రంట్ పార్ట్ లోతు. పైన ఎలాగైతే తీసుకున్నాం కర్వ్ కింద కూడా అలాగే తీసేసుకోండి. ఎక్కడ ఒక ముడత కూడా రాదండి, చాలా బాగా కుదురుతుంది బ్లౌజ్ అనేది. ఇప్పుడు ఎలాగైతే కటింగ్ చేసుకున్నామో అదే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. సైడ్కి నాకేం అతుకులు పడవు, ఎందుకంటే వీళ్ళకి ఆర్మ్ లూజ్ తక్కువ ఉంది కాబట్టి నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇక చిన్న టక్క పెట్టేసుకోండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు తీసేసుకోండి. టూ లేయర్స్కి మాత్రమే లోతు తీసుకోవాలి, ఎందుకో తెలుసా, మనకి లోతు అనేది ఫ్రంట్ పార్ట్కి మాత్రమే, లెఫ్ట్ రైట్, ఇంకా వేరే చోట కాదు. ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. దీనికోసం మనం ఏం చేయాలంటే ఫ్రంట్ హుక్స్ అనమాట. అందుకని బ్యాక్ పార్ట్ క్లోజ్ ఉంటుంది కదా, కోరాస్ ఆపోజిట్లో పెట్టేసుకుని ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టుకోవాలి ఇలాగా, ఓకేనా. ఇలా పెట్టేసుకుని ఎల్ స్కేల్ సహాయంతో, నార్మల్ స్కేల్ అయితే మీకు కరెక్ట్గా రాదు, ఎల్ స్కేల్ అయితే బాగా వస్తుంది. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి ఇలాగా, ఓకేనా. కింద నేను ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసాను. వీళ్ళకి చెస్ట్ లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు అండి. వీళ్ళకి కోసం రెండు ఇంచులు తీసుకున్నాను.
తర్వాత బ్యాక్ పార్ట్ హైట్ తెలియాలంటే కింద ఖర్చులు వదిలేసి బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, నేను చూపించినట్టు కింద ఖర్చులు వదిలేసి పైన షోల్డర్ దగ్గర ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకుని మళ్ళీ ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు వీపు పార్ట్ని సగం కింద ఫోల్డ్ చేసుకోండి. వీపు పార్ట్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంటే నెక్ డీప్ అనేది ఈజీగా వస్తుంది. కింద పైన కూడా చెస్ట్ లూజ్ అనేది ఎనిమిదిన్నర ఇంచులకి అయితే మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. మళ్ళీ స్కేల్ తోటి స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి ఇలా మొత్తం కూడా. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు నెక్ ఫుల్ షోల్డర్ ఐదు ఇంచులు తీసుకుంటే సరిపోతుందండి వీళ్ళకి. నెక్ వచ్చేసి రెండు ఇంచులు, కింద మాత్రం మూడు ఇంచులు తీసుకోవాలి, ఎందుకంటే వీళ్ళకి నెక్ డీప్ ఎనిమిది ఇంచులే ఉంది, అంటే డీప్ నెక్ కాదనమాట. చంక డౌన్ నేనైతే ఐదు ఇంచులు తీసుకున్నాను, చూస్తాను చంక డౌన్ అనేది మ్యాచ్ అవుతుందా లేదా. ఐదు ఇంచులు తీసుకున్నాను ప్రస్తుతానికైతేని. కిందకి పైకి దింపుకోవాలండి మనకి మ్యాచ్ కాకపోతే. ఇలా ఎల్ షేప్ ఇచ్చేసి ఈ ఎల్ షేప్ దగ్గర మాత్రం ఒకటిన్నర ఇంచు తీసుకోవాలి. ఇక్కడ కూడా నీట్గా నెక్ దగ్గర మార్కింగ్ వేసుకుని కర్వ్ స్కేల్ తోటి రౌండ్ తీసేసుకోండి. వీళ్ళకి రౌండ్ నెక్ అనమాట ఇలాగా, ఓకేనా. ఈ ఎల్ షేప్ దగ్గర ఒకటిన్నర ఇంచు తీసుకోవాలండి. చిన్న సైజు కదా అని ఒకటి పావు తీసుకోకండి, ఎందుకంటే ఇది బ్రాడ్ నెక్ కాదు, లేదంటే పట్టేస్తుంది అనమాట. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కరువు స్కేల్ తోటి ఇలా నీట్గా కరువు తిప్పేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. ఏడు ఇంచులు అనేది మ్యాచ్ అయిందా లేదా. నాకైతే మ్యాచ్ అయిపోయిందండి. నడుము లూజ్ వచ్చేసి డాట్తో కలిపి ఎనిమిది ఇంచులండి, డాట్తో కలిపి ఎనిమిది ఇంచులు. ఇక్కడ చెస్ట్ లూజ్ కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకుంటున్నానండి. సో ఎనిమిదిన్నర ఇంచులు, ఓకేనా. చెస్ట్ వచ్చేసి అయిపోయింది. ఇప్పుడు నడుము లూజు మన డాట్తో కలిపి ఎనిమిది ఇంచులు వచ్చింది కదా, సగానికి ఒక ఫోల్డ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి మూడున్నర ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు గమనించాల్సిందల్లా నెక్ డీప్ని బట్టి మొత్తం మారిపోతుందండి, నెక్ డీప్ని బట్టే ఉంటుందండి. ఇదే బ్లౌజ్కి ఇదే చెస్ట్ లూజ్కి నెక్ డీప్ తొమ్మిది ఇంచులు ఉందనుకోండి, ఫుల్ షోల్డరు ఐదు ఇంచులు ఉంటుంది, చంక డౌన్ కూడా ఐదు ఇంచులు ఉండొచ్చు. కానీ ఎల్ షేప్ దగ్గర మాత్రం ఒకటి పావే ఉంటుంది, ఎందుకంటే నెక్ బ్రాడ్ అయింది కదా. బ్రాడ్ అవ్వడం వల్ల మనకి కొంచెం బ్రాడ్గా అవి అక్కడ క్లాత్ అనేది ముడతల కింద వస్తుంది అనమాట. అందుకని ఒకటి పావే తీసుకోవాలి. ఇంకా చెప్పాలంటే షోల్డర్ ఇంకా సన్నగా కావాలి మాకు నెక్ డీప్ ఉన్నప్పుడు అనుకుంటే మాత్రం ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదు ఇంచుల కన్నా ఒక రెండు గీతలు తక్కువే ఉండొచ్చండి, దాన్ని బట్టి ఉంటుంది అనమాట. నెక్ బాగా బ్రాడ్గా ఉండే కొద్దీ ఎల్ షేప్ దగ్గర అనేది తక్కువ అవుతూ ఉంటుంది, క్లాత్ అనేది తక్కువ చేయాలి, ఓకేనా. అందుకనే నెక్ డీప్ని బట్టి మొత్తం బ్లౌజ్ అంతా మారిపోతుంది. ఇది క్రాస్ కటింగ్ అండి, కోరాస్ నా వైపుకు ఉన్నాయండి, క్రాస్గా పెట్టేసేయండి. ఇలాగా క్రాస్గా పెట్టేసుకుని బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం మార్కింగ్ వేసుకోవాలి, ఓకేనా. నెక్ డీప్ని బట్టి మొత్తం చంక డౌన్ కానీ, చంక డౌన్లో ఎలాంటి మార్పు రాదు, ఎల్ షేప్ దగ్గర మార్పు వస్తుంది. అదేవిధంగా నెక్ డీప్ దగ్గర విడ్త్ ఉంటుంది కదా, అక్కడ కూడా మా మారే ఛాన్సెస్ ఉంటాయి. కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఉంటుంది అదంతా కూడా. మాకు అంత బ్రాడ్ వద్దనుకుంటే కొంచెం తగ్గించుకోవచ్చు, కానీ నెక్ డీప్ని బట్టి మాత్రం ఎల్ షేప్ దగ్గర మార్పు వస్తుందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం మార్కింగ్ వేసాను. షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసుకుని చంక దగ్గర ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసేసుకోండి. ఇప్పుడు నెక్ డీప్ వచ్చేసి వీళ్ళకి ఐదున్నర ఇంచులండి. ఐదున్నర కన్నా ఎక్కువ తీస్తే ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది అనమాట. బై డిఫాల్ట్గా గుర్తు పెట్టేసుకున్నాను, వీళ్ళకి కొంచెం ఎక్కువ తీసుకున్నా ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది నెక్ డీప్ అయిపోయి. ఇలా కొంచెం క్రాస్గా వేసుకోండి, ఎందుకంటే నెక్ డీప్ ఐదున్నరే ఉంది కదా, మరీ దగ్గరగా కట్ చేస్తే చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ తిప్పేసుకోండి. ఫ్రంట్ పార్ట్ హైటు బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద షేప్ బెల్ట్ ఖర్చులతో కలిపి ఎంత వచ్చిందో చూడండి. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కింద షేప్ బెల్ట్తో కలిపి నాకు పదిన్నర పది మీద ఏడు గీతలు, పది మీద ఏడు గీతలు అయితే వచ్చింది. ఇలా ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఎంత డిఫరెన్స్ ఉందో చూసారా, ఎందుకంటే వీళ్ళకి ఫ్రంట్ పార్ట్ చెస్ట్ అనేది తక్కువ అనమాట. సో షేప్ బెల్ట్ ఎక్కువ రాకుండా ఉండాలి అంటే బ్యాక్ పార్ట్లో ఒక మార్కింగ్ వేసాం కదా, అక్కడ నుంచి కింద నుంచి రెండున్నర ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలండి. లేదంటే షేప్ బెల్ట్ చాలా పెద్దగా వచ్చేస్తుంది, నచ్చదు కస్టమర్లకి. ఎలాగా పర్లేదు మాకు షేప్ బెల్ట్ ఎక్కువ వచ్చినా పర్లేదు అనుకుంటే ప్రాబ్లం లేదు, కానీ అంత ఉంటే బాగోదు. నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేయండి. మన వైపు నుంచి, ఓకేనా, మన వైపు నుంచి రెండున్నర, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచు. మళ్ళీ మీరు రెండు ఇంచులు అంటారు కదా అక్క, ఎప్పుడంటే ఆరో నెంబర్ వచ్చినప్పుడు రెండు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ ఆరో నెంబర్ వచ్చినప్పుడు, ఓకేనా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుని ఇలా షేప్ ఇచ్చేసి నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండు డాట్ని బ్యాలెన్స్ చేస్తూ మూడు మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఇలా కొంచెం క్రాస్గా వస్తుందండి. అంతేనండి. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది రెండు ఇంచులు ఫోల్డింగ్ చేసి కుట్ కట్ చేయకూడదు, అదొకటి మెయిన్. కస్టమర్ చెస్ట్ సైజ్ అయినా తెలుసుకోండి, లేదంటే ఆది బ్లౌజ్ అన్నా తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నెక్ రౌండ్, అంటే నెక్ డీప్ అనేది పైకి వెళ్ళే కొద్దీ నెక్ రౌండ్ అనేది బాగా తీసుకోవాలి, లేదంటే పట్టేస్తుంది. ఇలాగా నేను చెప్పిన టిప్స్తో కట్ చేశారంటే ఫస్ట్ బ్లౌజ్ అయినా సక్సెస్ అయిపోతుంది, మీకు అంత పర్ఫెక్ట్గా వస్తుంది. స్కిప్ చేయకుండా నేను చెప్పినట్టు కట్ చేయండి, నేను చెప్పినట్టు కుట్టండి, అంతే. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. plain blouse అండి ఇది. మీరు నెక్ అనేది పట్టి అన్నా కుట్టుకోవచ్చు, నెక్ పట్టి అంటే హెమ్మింగ్ పట్టి, లేదంటే నార్మల్గా సెల్ఫ్ పైపింగ్ అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది మొత్తం కూడా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఇలాగా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒక పావు ఇంచు టేపును వదిలేయండి. ఒక పావు ఇంచు టేపును వదిలేయండి. నాకు రెండున్నర ఇంచులే వచ్చింది. ఇప్పుడు ఇక్కడ మనం మెథడ్లో కట్ చేసి ఈ పీస్ మిగులుతుందండి. కూర ఉన్న క్లాత్ని ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి కట్ చేసుకుంటే కుట్టేటప్పుడు బ్లౌజు బ్యాక్ పార్ట్లో పట్టి అతకడానికి బాగా యూజ్ అవుతుంది. క్లాత్ సేవ్ అవుతుంది, టైం కూడా సేవ్ అవుతుంది. ఇప్పుడు మిగిలిన క్లాత్ని కొంచెం నీట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి స్కేల్ సహాయంతో, ఎందుకంటే వంక టింకర్లు ఉంటే షేప్ బెల్ట్ కూడా వంక టింకర్గానే వస్తుంది. ఇప్పుడు పొడుగు వచ్చేసి ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే.
ఇప్పుడు పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులండి. తర్వాత వచ్చేసి ఇక్కడ సైడ్కి రెండున్నర, మన వైపుకి మూడు ఇంచులు, ఇక షేప్ దగ్గర రెండున్నర, అంత ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. అయిపోయింది. తర్వాత ఇంకొక క్లాత్ ఉంటే చూడండి, మన మెథడ్లో కట్ చేస్తే ఈ షేప్ ఉన్న క్లాత్ ఉంటుంది, ఇదన్నమాట. సో దీన్ని కూడా పెట్టేసుకుని ఇలాగా నీట్గా కటింగ్ చేసుకోండి. అంటే నాకు పైన లేయరు కింద లేయరు సేమ్ క్లాత్ వచ్చింది. నా దగ్గర క్లాత్ ఉంది కాబట్టి, పైగా చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి. మధ్యలో మాత్రం ఇంకొక లేయర్ వేయాలండి, అది చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఎందుకంటే మనకి ప్లెయిన్ బ్లౌజ్ కదా, జారిపోతుంది అనమాట చెస్ట్ అనేది. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.